బైబిల్లో ఉన్న గ్రంథాల్లో ప్రకటన గ్రంథానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటి అనగా, ఈ ప్రకటన గ్రంథము చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. నా యొక్క ఉద్దేశం, మిగిలిన పుస్తకాలు చదవడం వలన ఈ ధన్యత రాదా అని ప్రశ్నించవద్దు. తప్పనిసరిగా వస్తుంది. బైబిల్ అంతటినీ చదవడం ద్వారా ధన్యత కలుగుతుంది. కానీ ప్రత్యేకముగా స్పెసిఫిక్గా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాసింది ఏమిటి అనగా, ఈ గ్రంథాన్ని చదవడం ద్వారా ఏడు ధన్యతలు ఉన్నాయి అని వ్రాయబడి ఉంది. వ్రాసింది మనుష్యుడు, కానీ కర్త, గ్రంథకర్త పరిశుద్ధాత్మదేవుడు. పరిశుద్ధాత్మదేవుడు ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాశారు. వ్రాసింది ఎవరు అనగా యోహాను భక్తుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ యోహాను గూర్చి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈ యోహాను యేసు ప్రభు వారి యొక్క శిష్యులలో ఒకడు అనే విషయం మనందరికీ తెలుసు. ఈ యోహాను గారు జాలరి. ఈ యోహాను గారి యొక్క తండ్రి జెబెదయి, తల్లి సలోమి, యేసు ప్రభు వారి యొక్క బంధువుడు. ఈ యోహాను గారు బాప్తిసమిచ్చి యోహాను గారి యొక్క శిష్యుడు. యేసు ప్రభు వారిని గూర్చి విన్నది బాప్తిసమిచ్చి యోహాను గారి ద్వారా విన్నాడు. ఇదిగో లోక పాపములు మోసుకొను దేవుని గొర్రె పిల్ల అని యేసు ప్రభు వారిని గూర్చి చెప్పబడిన మాట ఈ యోహాను భక్తుడు బాప్తిసమిచ్చి యోహాను ద్వారా విన్నారు అండి. ఒకనొక దినాన్ని యేసు ప్రభు వారు గలిలయ సముద్ర తీరాన్ని వెళుతూ ఉండగా ఈ యోహాన్ని తన సోదరుడైన యాకోబును పిలిచారు. They left their boats, they left their nets, they left their family, in the sense you know they left their father. వారు తమ దోణులు విడిచిపెట్టారు, తమ వలను విడిచిపెట్టారు, తమ తండ్రిని విడిచిపెట్టారు, యేసు ప్రభు వారిని వెంబడించారు. ప్రియులారా, యేసు ప్రభు వారి యొక్క శిష్యుడైనాడు యోహాను గారు. యోహాను గారు యేసు ప్రభు వారి యొక్క శిష్యుడు అనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. యేసు ప్రభు వారు పిలిచిన వెంటనే యోహాను భక్తుడు యేసు ప్రభు వారికి శిష్యుడు అయ్యాడు అనగా రెండు మూడు సత్యాలు మనం అర్థం చేసుకోవాలి. యోహాను గారు యేసు ప్రభు వారి యొక్క మాటకు విధేయుడైనట్లుగా గమనించాలి. యేసు ప్రభువాన్ని వెంబడించడానికి కొంత విశ్వాసము కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ యొక్క జీవితంలో ఆ విశ్వాసము ఎంతవరకు ఉందో, ఏ స్థాయిలో ఉందో ఆలోచిస్తావా? యోహాను భక్తుడు ఈ గ్రంథాన్ని వ్రాయడానికి ముందుగా ఆయన శిష్యుడైనాడు అండి. ఆయన శిష్యుడు అవడం ద్వారా నేర్పేది ఆయన విధేయత, త్యాగము, విశ్వాసము అనే విషయాలు మనకు నేర్పుతున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ యోహాను భక్తుడు ఆయన త్యాగం చేశాడు అని చెప్పాను కదూ.
త్యాగం చేశాడు అనే మాటను జాగ్రత్తగా ఆలోచించాలి. ఆయన ఏమి త్యాగం చేశాడు అనగా, యోహాను జాలరి వృత్తిలో ఉన్నాడు అనే విషయాన్ని చెప్పాను. ఆ జాలరి వృత్తిలో ఈ కుటుంబము ధనాన్ని ఎక్కువగా సంపాదించింది. అనగా యోహాను ధనికుడు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఆ ప్రధాన యాజకుని కుటుంబానికి ఇతడు చాలా దగ్గర సంబంధం ఉన్నవాడు. అనగా ధనవంతుడైన యోహాను ప్రభువును వెంబడించడంలో త్యాగం చేసినట్లుగా మనం గ్రహించాలి. యేసు ప్రభు వారి శిష్యులలో ఆయన ప్రారంభించేటప్పుడు చిన్నవాడు. అంత మాత్రమే కాకుండా చాలా కాలం బ్రతికాడు. మిగిలిన వారు హతసాక్షులయ్యారు, మధ్యలో చనిపోయారు. కానీ ఇతడు కూడా చాలా కష్టాలు పడినప్పుడు కూడా వృద్ధుడుగా మనం చూస్తాం, చాలా కాలం బ్రతికినవాడు. ఇంకొకటి, యోహాను గారు యేసు ప్రభువును రొమ్మున ఆనుకున్న వ్యక్తి అని దేవుని యొక్క వాక్యంలో పదే పదే మనం ధ్యానం చేస్తూ ఉంటాం. అనగా యేసు ప్రభు వారి యొక్క గుండె చప్పుడు ఎరిగినవాడు. ఇంకొక మాటలో చెప్పాలి అనగా యేసు ప్రభు వారి యొక్క హృదయాన్ని ఎరిగినవాడు. అందుచేతనే యేసు ప్రభు వారు సిలువలో తన తల్లితో మాట్లాడుతూ ఆ తల్లి యొక్క గురుతర బాధ్యతను వేరే వారికి అప్పగించలేదు అండి, తను ఎక్కువగా ప్రేమించిన యోహాను భక్తునికే అప్పగించాడు. ఇంకొక ఆసక్తిదాయకమైన విషయం నేను ధ్యానంలో నేను గమనించాను. ఏమిటి అనగా, యోహాను గారు పైకి నెమ్మదిగా ఉన్నప్పటికీ కూడా యోహాను చాలా గంభీరమైన వ్యక్తి. యేసు ప్రభు యోహాను భక్తునికి తన యొక్క అన్నయ్యైన యాకోబుకి ఒక పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు అనగా బోయనర్గిస్ అనే పేరు పెట్టాడు. బోయనర్గిస్ అనే మాటకు ఉరిమెడువాడు అని అర్థం. ఇంతవరకు మనం చెప్పుకుంటున్నాం యోహాను నెమ్మది అయిన వ్యక్తి అని చెప్పుకుంటున్నాం. కానీ యేసు ప్రభు వారు ఇచ్చిన బిరుదును బట్టి మనం ఆలోచించదగ్గది ఏమిటి అనగా, అతడు ఉరిమెడువాడు అని చెప్పాడు కదూ, దాన్ని ఏ రీతిగా మనం రుజువు చేయగలదు అనగా, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయాన్ని చదువుతూ ఉంటే ముప్పై ఎనిమిదో వచనం చూడండి. యేసు ప్రభు వద్దకు యోహాను గారు వచ్చాడు. వచ్చి ఈ రీతిగా అంటున్నాడు, బోధకుడా, ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టడం మేము చూచాము, వాడు మనలను వెంబడించువాడు కాదు కనుక వానిని ఆటంకపరిచాము. అంటే అతడు ఈ రీతిగా యేసు ప్రభు వారి యొక్క పేరును ఉపయోగించుకోవడం ఇష్టం లేని వ్యక్తి అని గ్రహించాలి. పిల్లల, అటువంటి వ్యక్తిని యేసు ప్రభు వారు ఎంత సాధువుగా చేశాడో దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము అండి. పిల్లల, మానవ వరకు యేసు ప్రభు వారిని వెంబడించి చివరికి హతసాక్షిగా అతడు చేయబడ్డాడు.
ప్రియులరా గమనించండి, ఆ కాలంలో ఒక చక్రవర్తి ఉండేవాడు అండి. అతని పేరు డొమేషియన్. ఆ చక్రవర్తి ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఏమన్నాడు అనగా, దేవుడు అనే వ్యక్తిని మీరు పూజించడానికి వీల్లేదు, డొమేషియన్ అని నేనే దేవుణ్ణి, డొమేషియన్ is God అని మీరు చెప్పాలి, నన్ను పూజించాలి అని చెప్పి ఒక రకమైన మనిషి ఆరాధనను అతడు ప్రారంభించాడు. ఆ మాటకు ఒప్పుకోలేక జీసస్ is my lord అని ధైర్యంగా చెప్పినవాడు యోహాను భక్తుడు. దానికి ఫలితంగా సలసలా కాగుచున్న నూనెలో యోహాను భక్తుని విసిరివేశారు అండి. దేవుని నామానికి స్తోత్రం. అయినప్పుడు కూడా ఏ ప్రమాదం లేకుండా ఆయన బయటకు వచ్చాడు. అది చూచిన ఆ యొక్క చక్రవర్తి అంతటితో ఆపలే. ఏం చేశాడు అనగా, ఆ భక్తుని పద్మసు లంకలోనికి పరవాసిగా పంపాడు. అప్పుడప్పుడు మన దేశంలో ఎవరైనా ఖైదీలను పంపించాలి అనగా అండమాన్ దీవులకు పంపించేవారు. పిల్లరా, అదే రీతిగా ఈ యోహాను భక్తుడు సలసల నూనెలో వేసినప్పుడు కూడా ఎప్పుడైతే అతడు చనిపోలేదో పద్మసు లంకలోనికి ఆయనను పంపించినట్లుగా మనం గమనిస్తాం. గమనించడం ఒక సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ డొమేషియన్ అనే చక్రవర్తి యోహాను నేను శిక్షించాను, పద్మసు లంకలోనికి నేను పంపించాను, అక్కడ కూడు కొమ్ము దొరకదు, సరిగ్గా నీళ్లుండవు, అది రాతి ప్రదేశం, అక్కడ తిండి లేక చచ్చిపోతాడు అని అనుకున్నాడు చక్రవర్తి. ప్రియులరా, అటువంటి అననుకూలమైన పరిస్థితులనే దేవుడు యోహాను భక్తునికి అనుకూలపరిచాడు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీ జీవితంలో కూడా కొన్ని అననుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. ఆ చక్రవర్తి నేను శిక్షిస్తున్నాను అని చెప్పి యోహాను భక్తుని పద్మసు లంకలోనికి పంపించాడు. పద్మసు లంకలోనే ఈ ప్రకటన గ్రంథాన్ని యోహాను భక్తుడు వ్రాశాడు. అతడు శిక్షించాను అనుకున్నాడు, కానీ ఆ శిక్ష యోహాను భక్తునికే కాకుండా సర్వ ప్రపంచానికి ఆశీర్వాదకరమైంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.